వసంత పంచమిని పురస్కరించుకుని చీరాల రామమందిరం వీధిలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చదువుల తల్లి, విద్యార్థి దేవత, జ్ఞానప్రదాయిని శ్రీ సరస్వతీదేవి జన్మదిన సందర్భంగా జరుపుకునే పండగే వసంత పంచమిని ప్రధానాచార్య పనతుల పావని అన్నారు. ఈ సందర్భంగా విద్యాభారతి జిల్లా కార్యకర్త చందులూరి గీత మాట్లాడుతూ మానసిక, శారీరక, భౌతిక వికాసంతో చిన్నారులు ఈ పాఠశాలలో విద్యాభ్యాసం చేయడం జరుగుతుందని తెలిపారు. పిల్లలకు విద్యాబుద్ధులు, జ్ఞాన సంపద కలగాలని శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఈరోజు వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారికి పిల్లలందరి చేత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజ అర్చన కార్యక్రమాలను పండితులు కృష్ణ శాస్త్రి శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. పిల్లల తొలి అడుగు ధర్మ మార్గంలో నడవాలనే ఉద్దేశంతో ఈ విశేషమైన రోజున అమ్మవారిని పూజించడం వల్ల మంచి విద్య, చక్కటి వాక్కు లభిస్తుందని విద్యార్థులకు ఉచితంగా పలక బలపము అందజేసి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. కార్యక్రమంలో S Lalitha, C H Usharani, K Bhargavi, Gauri, Sindhuja, ప్రబంధకారిణి అధ్యక్షులు గోపు రంగారావు, ఉపాధ్యక్షులు Mobile Sivaprasadarao, secretary Narayana Satyababu, joint secretary Sambasivarao, కోశాధికారి ఎంఆర్కే మూర్తి, ప్రబంధకారిణి మాతాజీలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పెద్దలు కూర్చున్నటువంటి, పూజకు కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా చెప్పేటువంటి సంకల్పాన్ని పలుకుతూ ఉండండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్త్యర్థం పూర్వక సగుణ సంపన్నత ప్రాప్త్యర్థం మమ కుమారస్య కుమార్యాః శ్రీపంచమి పర్వదిన పురస్సర మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం సకల భక్తి జ్ఞాన విద్య ఆది సాధన చతుష్టయ పూర్వక సకల విద్యా ప్రాప్త్యర్థం ఉన్నతోన్నత విద్యాభి వృద్ధి ద్వారా విద్యానంతర విద్యా సహిత సకల సద్బుద్ధి సత్ప్రవర్తనాది సత్కార్య ఆచరణ యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాసరస్వతి అనుగ్రహ ప్రాప్త్యర్థం మమ అనుకోండి. శ్రీ మహాసరస్వతి అనుగ్రహ ప్రాప్త్యర్థం శ్రీ పంచమి పర్వదిన పురస్సర ఆ యజమానయోః సకల కుటోహ సకల విద్యార్థీనాం ఉన్నతోన్నత విద్యా ప్రాప్త్యర్థం ఏతద్ దేవాలయ ఏతత్ శ్రీ సరస్వతి మహాశిశుమందిర మహావిద్యాలయ యత్ర సంయుతః. ఓం శృణవత్స ప్రవక్ష్యామి కవచం సర్వకామదం శృతిసారం శృతిముఖం శృత్యుక్తం శృతిపూజితం త్వత్తం కృష్ణేన గోలోకే మధ్యం బృందావనే వనే రాసేశ్వరేణ విభునా రాసే వై రాసమండలే ఆదేవ గోపనీయం చ కల్పయత్వక్షమక్షరం అసుతాత్రమంత్రాణాం సమూహైశ్చ సమన్వితం యద్భక్త్యాస్య సమర్ణాత్ బ్రహ్మాన్ బుద్ధిమాన్.
బృహస్పతిః యద్వక్తా భగవాన్ శక్రః సర్వదేశేషు పూజితః పఠనార్థదర్శనాద్వాగ్మి కవీంద్రో వాగ్పర్వపార్యశకటాయుధః గ్రంథచకారయద్భక్తా దక్షకాత్యాయనः సర్వం దత్వా వేదకాంధేన పరానాక్షరణా కిల సకారేణ మాత్రేణ పుస్తద్వైపాయన స్వయం.
నమస్తే. చీరాలలో ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల నందు వసంత పంచమి సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి ఆ, చిన్నారులు పాతిక మంది, ఇరవై ఐదు మంది ఆ, దంపతులు వాళ్ళ పిల్లల్ని, చిన్నారులను తీసుకుని వచ్చి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని జరిపించారు. కృష్ణశాస్త్రి గారు పురోహితులుగా ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా, విజయవంతంగా పూర్తి చేశారు. ఈ పాఠశాల ప్రబంధకారిణి సభ్యులు, అలాగే ఈ పాఠశాలలో ఉండేటువంటి పిల్లలు మన మా పాఠశాల స్థాయి, అలాగే మండల స్థాయి, జిల్లా స్థాయి, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి, అఖిల భారత స్థాయి వరకు వారి యొక్క ఆ మనోవికాసాన్ని, వారి యొక్క ఆ, విద్యను ఆ, అనేక రంగాలలో వాళ్ళకి ఏ ఏ రంగంలో అయితే, ఏ విషయంలో అయితే వాళ్ళకి నైపుణ్యం చూపగలుగుతారో ఆ విషయంలో వాళ్ళకి శిక్షణను ఇచ్చి అఖిల భారత స్థాయి వరకు తీసుకుని వెళ్ళడం అనేటువంటిది ఈ పాఠశాల యొక్క ప్రత్యేకత.